Tollywood senior hero megastar Chiranjeevi గారు టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమా రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. Megastar Chiranjeevi గారి కెరీర్లోనే 157 సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే Megastar Chiranjeevi గారు డైరెక్టర్ అనిల్ రావిపూడితో బిజీ కానున్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. మరోవైపు ఈ సినిమాని దాదాపు 90 రోజులు ఫినిష్ చేసి వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో నటించే నటీనటుల కోసం డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఇప్పటికే తన వేటను మొదలు పెట్టారట. ఇక ఈ సినిమాలో మరో టాలీవుడ్ సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ గారిని నటింపు చేయాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి అనుకుంటున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. అయితే లేటెస్ట్ గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారితో అలనాడి ఆడి పాడిన అలనాటి హీరోయిన్లు కూడా ఈ సినిమాలో నటించాలని చూస్తూ ఉన్నారట. దాదాపు ముగ్గురు హీరోయిన్ని రెడీ చేస్తున్నట్లు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు త్వరలోనే ప్రకటించబోతున్నారట. ఇప్పటికే అలనాటి హీరోయిన్ని సంప్రదించగా వాళ్ళు కూడా Megastar Chiranjeevi గారి సినిమాలో నటించేందుకు వెంటనే ఓకే అనేశారట. దీంతో మరోసారి టాలీవుడ్ ఇండస్ట్రీ బద్దలయ్యే సినిమా రాబోతుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. దీంతో mega 157 సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. మరోవైపు లేటెస్ట్ గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలై 24న రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.